ఏం చేస్తున్నావు Mourya?
ఈ తోతున్నా. ఈ తోటలు మనమే కదా, నీట్గా ఉండాలి కదా.
తవ్వు తవ్వు తవ్వు.
ఇంకా ఇవి ఉన్నాయి ఇంకా.
అయ్యో, ఎంత కష్టపడుతున్నావు నాన్న. నీకు వచ్చా అలా తవ్వడము? తవ్వు తవ్వు. కలుపు మొక్కలన్నీ తీయేస్తున్నావా?
ఇవేం పనికి రావుగా.
అందుకా? దాన్ని ఏమంటారు నీకు తెలుసా? దాన్ని ఏమంటారు మళ్ళీ తెలియకనే ఎలా చేస్తున్నావు?
నాటుతున్నా.
అన్నీ తీసుకొచ్చావు బయటికి.
మన నాటకి అన్నీ కావాలి.
చాలేనన్నా, నువ్వు చేసింది చాలేసినా. నువ్వు ఆడ తవ్వడం ఏందో కానీ రచ్చ రచ్చ చేస్తున్నావు. ఆపు నాన్న, ఇంక లోలు పెట్టుపా. చాలేనా? ఓ చాలా కష్టపడిపోయావు, చాలే.
ఇంకా కొన్ని మొక్కలు లోపల ఉన్నాయి.
అవునా? హాయ్ చెప్పు ఒకసారి, హాయ్ చెప్పు.
హాయ్.
ఇంతకుముందు ఎప్పుడైనా చేసావా నువ్వు? ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం.
ఓహో, మళ్ళీ నీకు ఎలా తెలుసు అలా చేయాలని? ఎవరైనా చేస్తా?
చిన్నప్పుడు నాకు తెలుసానే.
అవునా?
వేరే వాళ్ళు మా ఇంటికాడ నాటుతాండే కదా, వాళ్ళు చూసి.
ఆహా, ఓకే ఓకే, బాయ్ చెప్పు.
Bye guys.